ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి అటు తృతీయ స్థానమందు వక్రించినటువంటి శనేశ్వరుడు, అర్ధాష్టమ రాహువు, షష్ఠ గురుడు, అష్టమ రవి, ఇవి ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహాలు. అయితే అదే సంఖ్యలో అనగా అష్టమంలో రవి ప్రతికూలంగా ఉంటే అష్టమ శుక్రుడు యోగించడం, అలాగే షష్ఠ స్థానమందు గురుడు ప్రతికూలంగా ఉంటే షష్ఠ కుజుడు యోగించడం, అర్ధాష్టమ రాహు తృతీయంలో శని వక్రించి ఉన్నప్పుడు అక్కడ చంద్రుడు యోగించడం, చాలా విచిత్రమైనటువంటి గ్రహస్థితి. మీరు గమనిస్తే ఏ ఏ స్థానాల్లో గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయో మరొక గ్రహం అదే స్థానంలో ఈ రాశి వారికి యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందువలనే ధనురాశికి ఎప్పుడూ చిత్ర విచిత్రమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎక్కడా మిగతా వాళ్ళకి అటువంటి స్థితిగతులు ఉండవు. ఆరవ స్థానమందు గురుడు అనుకూలంగా లేరు, అదే స్థానంలో కుజుడు యోగిస్తున్నారు. అంటే ఏ స్థానం అయితే బలహీనంగా ఉన్నదో అదే స్థానంలో బలవత్తరమైనటువంటి గ్రహం ఉన్నది. ఇది చాలా చాలా కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ రాశి వారికి అర్థమవుతుంది. అందువల్లనే వీళ్ళది ఎప్పుడూ కూడా అగమ్య గోచరమైనటువంటి స్థితిగతులు నడుస్తూ ఉంటాయి. సాధారణంగా ఎక్కడ పడిపోతారో అక్కడే లేస్తారు, ఎక్కడ డబ్బు పోతుందో అక్కడే దొరుకుతుంది, కానీ దానికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు తృతీయంలో శని వక్రించి ఉన్నప్పుడు, శని ప్రతికూలమైన ఫలితాలను ఇస్తూ ఉన్నప్పుడు చంద్రుడు అక్కడికి వెళ్ళి అక్కడి నుండి యోగిస్తూ ఉంటారు. షష్టంలో గురుడు ప్రతికూలంగా ఫలితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు కుజుడు అదే స్థానంలో ఉండి యోగాన్ని ఇస్తూ ఉంటారు. అందువల్ల దీనికి ఏమవుతుంది, ఎక్కడ శత్రువులు ఉంటారో శత్రు స్థానంలోనే మళ్ళా మీకు మిత్రులు సన్నిహితులు ఉంటూ ఉంటారు. ఇక్కడ చెడు చేసేవారు మంచి చేసేవారు అందరూ ఒకే స్థానంలో ఉండడం వల్ల మనకి మంచి జరుగుతుందో తెలీదు, చెడు జరుగుతుందో తెలీదు, మన జీవితం బాగుపడుతుందో తెలీదు, అధ్వానంగా ఉందో తెలీదు. ఇలా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు ఎక్కువగా ఉంటారు. ఇది ఈ వారం కూడా కొనసాగుతూ ఉంటుంది. అక్కడ వచ్చింది చిక్కు. మిగతా రాశులు కనుక్కోండి, ఒక గ్రహం ప్రతికూలంగా ఇక్కడ ఉంది, ఇంకో గ్రహం అనుకూలమైన స్థానం వేరే చోట ఉంటుంది, అది తెలిసిపోతుంది. ఇలా కాకుండా అష్టమంలో శుక్రుడు యోగిస్తూ అష్టమంలో రవి ప్రతికూలం, షష్టంలో కుజుడు ప్రతికూలం, షష్టంలో గురుడు ప్రతికూలం, కుజుడు అనుకూలం, ఇటువంటి స్థితి. అందువల్లనే కొంత మిశ్రమమైనటువంటి ధోరణి. ఇక్కడ ఎక్కడా కూడా ఏమరపాటు పనికిరాదు. బద్దకించడం, పనులు వాయిదా వేసుకోవడం, ఆ మనం వాడికి అప్పచెప్పాం కదా వాడు చూసుకుంటాడులే లేదా వాళ్ళు చూసుకుంటారులే అనేటువంటి ధోరణి మాత్రం పనికిరాదు. మీరే కష్టపడాలి, మీరే ప్రతి పని చూసుకుంటూ ఉండాలి, మీ జీవితానికి మీరే మార్గదర్శకాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎవరి మీద ఈ రాశివారు ఆధారపడినా ఆ ఆధారపడ్డటువంటి వాళ్ళు మాత్రమే దెబ్బతింటారు. కాబట్టి ఎవరి మీద ఆధారపడకండి, మిమ్మల్ని మీరు నమ్ముకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే అటు విద్యార్థిని విద్యార్థులకి కానీ స్త్రీలకి కానీ ఇదే పరిస్థితులు కూడా అన్వయం అవుతూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వారం ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ధనురాశి వారికి ఎంతసేపు ఈ వారంలో మంచి జరగడానికై ఎక్కువగా ఆరాధించవలసినటువంటి గ్రహం రవి. సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. ఆదివారానికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యతను తీసుకోవాలి. ఆ రోజు మద్యమాంసాలు భుజించకూడదు. సూర్యారాధన ప్రతిరోజు చేస్తూ ఉండడం మంచి ఫలితాలకి కారణమవుతుంది. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి సూర్యారాధన చేయండి. కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము తెలుపు.